సో డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్కు స్వాగతం. సో ఈరోజు మనం ఈ వీడియో లోపల ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి బిఎడ్ ఫిజికల్ సైన్స్కు Best Books ఏంటి, ఏ బుక్స్ చదివితే మనం ఏపీలోనైతే 20కి 20 కొడతాం. తెలిసిందే మీకు, ఏపీలో పూట పెడగాజికి 20 మార్క్స్ ఉన్నాయి. అదేవిధంగా మామూలుగా తెలంగాణలో అయితే డిఎస్సి లోపల పెడగాజికి 16 మార్కులు ఉన్నాయి. 16కి 16 కొట్టాలి అంటే సారీ 16 మార్కులు ఉన్నాయి అంటే అక్కడ హాఫ్ హాఫ్ మార్క్ 32 క్వశ్చన్స్ వస్తాయి. Every bit very valuable important. So సరి అయిన పుస్తకాలు ఎన్నుకుంటేనే మనం బైక్ బై కొట్టచ్చు. ఏదో పుస్తకాలు తీసుకొని చదివి మళ్ళీ మనం ఆగమైన తర్వాత అయ్యో నేను ఇది చదవలేదు అది చదవలేదు అని బాధపడద్దు. ఆ విషయం మనకు తెలిసిందే, అంటే జాబే మిస్ అవుతుంది రైట్ పుస్తకాలు కనుక ఎంపిక చేసుకుపోయినట్టయితే. సో ఫిజికల్ సైన్స్ పెడగాజీలో బైక్ బై కొట్టాలంటే మరి ఏ బుక్స్ చదవాలి? సో ఈ విషయం తెలుసుకునే ముందు ఎవరైనా మిత్రులందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, మన ఛానల్లో కూడా కామన్ పెడగాజీ వీడియోస్ ఒక 40 వీడియోస్ విత్ ప్రాక్టీస్ బిట్స్ మీకు అందించడం అనేది జరిగింది. మన ఛానల్ పోడ్కాస్ట్లో ఉన్నాయి. సో ఇవి కామన్ వీడియోస్. అది లోపల కరికులం మీద డెవలప్ చేశాము. అదే రకంగా తీసుకున్నట్టయితే మూల్యాంకనము, తర్వాత Edgar Dale of cone of experience, బోధనోపకరణ, అట్లా కామన్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో దానిలోకి వెళ్ళి ఒక 40 వీడియోస్ విత్ ప్రాక్టీస్ బిట్స్ చేశాము. సో దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పాడ్కాస్ట్కి వెళ్ళండి, అందులో ప్లేలిస్ట్ కానీ పాడ్కాస్ట్ అని ఉంటుంది, అందులోకి వెళ్ళండి, మీకు ఫ్రీగా అవైలబిలిటీ ఉన్నాయి. సో నెక్స్ట్ మనం ఏంటంటే వెళ్ళే ముందు మరొకసారి కూడా విజ్ఞప్తి, మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా దయచేసి ఇన్ఫర్మేషన్ను షేర్ చేయండి. సో Best Books ఏంది మరి అంటే మీకు తెలిసిందే, తెలుగు అకాడమీ అనేది one of the best books. Telugu అకాడమీకి మించిన పుస్తకాలు లేవు. సో ఇక్కడ మామూలుగా తెలుగు అకాడమీ అంటే ఈ యొక్క హైదరాబాద్, ఇది భౌతిక రసాయన శాస్త్ర బోధనా శాస్త్రం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. Telugu academy one of the best book అండి. కళ్ళు మూసుకొని మనం దీనికి చదివితే చాలు, బైక్ బై వస్తాయి మనకు. అదే రకంగా తీసుకున్నట్టయితే మీకు ఒకవేళ వీలు ఉన్నట్టయితే, అంటే ఒకవేళ పాత పుస్తకాలు ఉన్నట్టయితే, ఇది కూడా బుక్ పాత పుస్తకం ఇది కూడా దయచేసి మీకు కొంత సహాయపడుతుంది, కొంత మేరకు సహాయపడుతుంది. ఉంటే చూడండి, లేకుంటే వరి కాకండి. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఏపీ తెలుగు సంస్కృత అకాడమీకి కూడా భౌతిక రసాయన శాస్త్ర బోధనాభ్యాస శాస్త్ర నగర పార్ట్ 1 పార్ట్ 2 ఉంది. జనరల్గా ఏంటంటే అన్నీ రీప్రింట్ అవుతాయి. ఇది ఈ మధ్య ఒకటినే నేను ఈ యొక్క ప్రకాష్ బుక్స్ అనేది మామూలుగా మనకు దీనిలో దొరుకుతుంది. మీరు కనుక గూగుల్కి పోతే దొరుకుతుంది. తెలుగు సంస్కృత అకాడమీ బిఎడ్ బుక్స్ అని కొట్టండి, దొరికితే మనకి ఏంటంటే అమెజాన్ వేరు వేరు ఇస్తున్నాడు. సో అమెజాన్లో కూడా దొరుకుతలేవు ఇప్పుడు ఇంట్లో ఈ తెలుగు సంస్కృత అకాడమీ. కానీ మామూలుగా తెలుగు అకాడమీ హైదరాబాద్ మాత్రం అందులో దొరుకుతున్నాయి, ఇంట్లో దొరుకుతున్నాయి. ఇది ఈ యొక్క తెలుగు సంస్కృతి, ఇది పార్ట్ 1 పార్ట్ 2 వండర్ఫుల్ పుస్తకాలు అండి, చాలా బాగా ఉన్నాయి. సో ఏపీ మిత్రులు ఏదైనా చూడండి, as per syllabus very very important. మనం ఫస్ట్ సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకోండి. యాజ్ పర్ ఎందుకోసం అంటే మనకి ఏపీలో 20 మార్క్స్ ఇచ్చాడు, పెడగాజీకి 20 మార్కులు, తెలంగాణలో అయితేనేమో 16 మార్కులు ఉన్నాయి. ఏదైనా bulky of marks, every half mark half mark చాలా క్రిటికల్. సో దయచేసి ఇది దీనికి సంబంధించి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంగ్లీష్ మీడియం మిత్రులు అడుగుతున్నారు. ఇంగ్లీష్ మీడియంలో కూడా మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్, మీకు తెలిసిందే. ఇక్కడ అంటే ఎన్సీఈఆర్టీ వాళ్ళు డెవలప్ చేశారు పెడగాజీ ఆఫ్ ఫిజికల్ సైన్స్. దీని పెడగాజీ ఆఫ్ సైన్స్ అని ఉంటుంది, కానీ ఇక్కడ తీసుకుంటే పెడగాజీ ఆఫ్ ఫిజికల్ సైన్స్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, పెడగాజీ ఆఫ్ ఫిజికల్ సైన్స్. అదేవిధంగా ఇక్కడ కూడా ఇస్తాడు పెడగాజీ ఆఫ్ ఫిజికల్ సైన్స్. ఇందులో ఇదేమో పార్ట్ ఒకటి, పార్ట్ 1, ఒకటి పార్ట్ 2. ఇది మంచి పుస్తకాలు, ఇవి చాలా వండర్ఫుల్ బుక్స్. ఇవి రెండు డెవలప్ చేశారు, పార్ట్ 1 పార్ట్ 2. ఇవి డెవలప్ చేసింది ఎవరంటే ఎన్సీఈఆర్టీ న్యూఢిల్లీ వారు డెవలప్ చేశారు. సో మంచి పుస్తకాలు, వీటి యొక్క పీడిఎఫ్ దొరుకుతున్నాయి. మీరు ఎన్సీఈఆర్టీ వెబ్సైట్కి పోయినా దొరుకుతాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే లేకపోతే గూగుల్కి వెళ్ళినా కూడా పెడగాజీ ఆఫ్ సైన్స్ అని కొట్టండి. ఇవి ఫిజికల్ సైన్స్ మిత్రులకు ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు, సార్ మాకు ఇంగ్లీష్ మీడియం ఎట్లా అంటే కరెక్ట్ బుక్స్ లేవు. ఇప్పుడు చూసాం కదా, తెలుగు సంస్కృత అకాడమీ ఏపీ వారు పబ్లిష్ చేశారు, పార్ట్ 1 పార్ట్ 2 ఉంది. దయచేసి అవి అవైలబిలిటీ అయినా తీసుకోండి. ఇవి కూడా మంచి పుస్తకాలు, వండర్ఫుల్ బుక్స్. కానీ పుస్తకం అంతా చదవడం అంటే కాదు, ఏది సిలబస్లోని టాపిక్ ప్రకారంగానే చదవాలి. మనం సిలబస్లోని టాపిక్ ప్రకారమే చదవాలి. అదేవిధంగా బిడ్ బ్యాంక్ మామూలుగా డెవలప్ చేశారు, గురుకుల మెయిన్స్ అని చూడండి, ఇక్కడ పెడగాజీ ఆఫ్ ఫిజికల్ సైన్స్ అని ఇచ్చింది. తెలుగు అకాడమీ హైదరాబాద్ వాళ్ళు డెవలప్ చేశారు. చాలా బిట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవేమైనా గురుకులాకు సహాయపడుతుంది, డిఎస్సికి సహాయపడుతుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా మోడల్ స్కూల్స్ కూడా సహాయపడుతుంది పెడగాజీలో, వండర్ఫుల్ బుక్స్. అదే రకంగా తీసుకున్నట్టయితే అడిషనల్గా మీకు దొరికినట్టయితే ఇది కూడా దగ్గర పెట్టుకోండి, modern science teaching by RC Sharma. ఇది కూడా ఒక కొంత మేరకు సహాయపడుతుంది, కొన్ని టాపిక్స్ కవర్ చేస్తుంది. సో ఇవి ఫిజికల్ సైన్స్ సంబంధించిన Best Books. మరి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే చదవాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. అవి ఏపీ కావచ్చు లేదా తెలంగాణ కావచ్చు, పాత క్వశ్చన్ పేపర్స్ దయచేసి తీసుకోండి. మొన్నటి ఇప్పుడు తెలంగాణ అయితే టీజీడిఎస్సి వెబ్సైట్ లోపల మనకు డిఫరెంట్ ఏవైతే ఉన్నాయో సెషన్స్లో జరిగినాయి మనకు దొరుకుతున్నాయి ఫ్రీగా, విత్ ఆన్సర్స్ దొరుకుతున్నాయి. సో ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ఇవైనా మనం బయోసైన్స్ కూడా తీసుకోవచ్చు లేదా ఫిజికల్ సైన్స్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే పెడగాజీ కామన్ కాబట్టి బిట్స్ ఎట్లా వస్తున్నారు ఇవన్నీ మ్యాథ్స్ కూడా తీసుకోండి, చూడండి ఒకసారి. అదేవిధంగా గురుకులాకు సంబంధించిన కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎవరి దగ్గర అన్న పీడిఎఫ్స్ అవైలబిలిటీ ఉంటే దయచేసి అవి కూడా తీసుకోండి. ఇప్పుడు వెబ్సైట్కి వెళ్ళి తీసేశారు గురుకులాకు సంబంధించింది, బహుశా మళ్ళీ పెడతారేమో, మన ఆ యొక్క వెబ్సైట్లో కూడా ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ పెడుతున్నారు.
సో ఇవి ఖచ్చితంగా సిలబస్ ప్రకారంగా చదవాలి, బిట్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి, ఖచ్చితంగా మనం బైక్ బై కొట్టాలి. సార్ అడుగుతారు కొందరు, సార్ మేము యాప్స్ తీసుకోవచ్చా? తీసుకుంటే తప్పు ఏం లేదు, సపోర్ట్గా తీసుకుంటే తప్పేముంది. ఇప్పుడు ఎందుకోసం అంటే ఏదన్నా ఉన్నది మీకు, మనకు మంచి యాప్ దొరికింది అని ఉన్నది. సో అట్లా మీ ఫ్రెండ్స్ని అడగండి. సో దయచేసి అట్లా మీకు ఏమైనా యాప్స్ తీసుకున్నా తప్పేం లేదు. కానీ బుక్స్ చదవడం ప్రాణం. మళ్ళీ ఏదో తీసుకొని మళ్ళీ పబ్లికేషన్స్ అని అదని ఇదని గందరగోళంలో పడద్దు. ఖచ్చితంగా తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోండి, మీకు బైక్ బై కొడతారు. అదేవిధంగా ఏదైనా యాప్స్ కానీ ఏదైనా ఉంటే కూడా తీసుకోండి. ఆ టాపిక్లు ఎట్లా ఇచ్చాడు మనకు ఒక్కోసారి అర్థం కాకపోవచ్చు, అర్థం కాకపోతే యాప్స్లో మనకి ఇస్తున్నారు కాబట్టి అది కూడా మీకు సపోర్టింగ్. ఏది సపోర్ట్ మనకు జాబ్ రావాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎట్లా వస్తుంది అది పర్వాలేదు. కొన్ని అక్కల్లో కూడా ఒక 1 వీకే చెప్తున్నారట పెడగాజికే. కొందరు మిత్రులు చెప్పారు, సార్ ఒక నేను 1 వీక్ వెళ్ళాను పెడగాజికి, కోచింగ్కి వెళ్తే నాకు లాభమైంది. సో అట్లా మీకు ఎట్లా వస్తుంటే అట్లా, బట్ చదవడం ప్రాణం. కాంటెంట్కేమో మీకు తెలిసిందే, SCERT develop చేసిన టెక్స్ట్ బుక్స్ ప్రాణం, పెడగాజికేమో తెలుగు అకాడమీ డెవలప్ చేసిన పెడగాజీ బుక్స్ ప్రాణం. So I wish you all the success అండి. తప్పనిసరిగా మీరు మంచి విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కానీ విజయం సాధించాలంటే మనం గమ్యం చేరాలి అంటే మంచి బస్సులు, మంచి వాహనం అనేది చాలా ప్రాణం. అదేవిధంగా ఇక్కడ మంచి బుక్స్ అనేది ప్రాణం. So once again thank you for watching this video. Once again kindly subscribe for our channel. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏం లాభం అవుతుంది అంటే మామూలుగా మరికొంతమందికి యూట్యూబ్ వారు ఈ వీడియోను మామూలుగా పంపివ్వడం అనేది జరుగుతుంది. సో thank you అండి, thank you very much.